గొప్ప వాగ్దానం ఏమిటంటే, నువ్వు ఎలా చనిపోతావో అది నేను నీకు తెలియజేస్తున్నాను అని చాలా స్పష్టంగా వాగ్దానం చేశారు. కాబట్టి పేతురు గారికి ఉన్న ధైర్యం ఏమిటంటే, నేను ఎలా చావను, ఎలా చావను? చెరసాలలో బంధించబడి నా తల నరకబడదు, శిరచ్ఛేదనం చేయబడదు. నాకున్నటువంటి చావు ఏంటి లేక మరణం ఏమిటి అని అంటే యేసుక్రీస్తు గారు చాలా స్పష్టంగా చెప్పారు, నీవు ముసలివాడు అయినప్పుడు నీ చేతులు నీవు చాచుదువు, అంటే నా వంటి మరణాన్ని పొందుతావు అని దేవుడు వాగ్దానం చేశారు పేతురు గారికి. అది పేతురు గారు ఎలా చనిపోయారు చెప్పండి? అది తల క్రిందులుగా సిలువేయబడ్డారు. మామూలు చేస్తే బాబు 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 నాకు ఆ యొక్క అర్హత యోగ్యత లేదు, నన్ను తల కిందులుగా సిలువేయండి. కాబట్టి ఇక్కడ యేసుక్రీస్తు వారు చేసినటువంటి వాగ్దానమును బట్టి ఆయన ప్రశాంతంగా చనిపోతున్నాడు. నేను యవన ప్రాయంలో చనిపోను. ఎప్పుడు చచ్చిపోతానని చెప్పాడు? ముసలితనం ఉందని దేవుడు చాలా స్పష్టంగా చెప్పాడు కదండి. ఆ ఉదయమే ఏం చేద్దాం అనుకున్నాడు? హేరోదు తల నరుకుదాం అనుకున్నారు. ఆల్రెడీ అప్పటికే యాకోబు చిక్కిపోయాడు. యాకోబు ఏమైపోయాడు? చంపబడ్డాడు. ఇతను పేతురు గారి యొక్క ధైర్యం ఏంటంటే, నేను చెరసాలలో బంధించబడిన తర్వాత పొద్దున్నే లేచి ఏ రోజున తల నరుకుతాడు, నేను ఇప్పుడు చనిపోతాను అనేటువంటి వాగ్దానం నాకు లేదు, కాబట్టి నేను ఇప్పుడు చచ్చిపోను అనేటువంటి గొప్ప ధీమాతో ఆయన ఏం చేస్తున్నాడు? మొత్తానికి నిద్రపోతున్నాడు. అది.